చెప్పరా.
ఓరు బా, పొద్దున్నే లెక్కన కనబడలేదు, ఎక్కడికి వెళ్ళిపోయినరా?
ఎయిర్పోర్ట్కి వచ్చాను రా.
ఏంటి ఎయిర్పోర్ట్ కా? నాకు చెప్పకుండా నువ్వు అక్కడో ఫ్లైట్ ఎక్కేస్తానువా?
నిన్నెలా వదిలేస్తాను రా. నేను వచ్చింది నీ కాబోయే చెల్లి నా కాబోయే లవర్ని రిసీవ్ చేసుకోవడానికి.
ఎవరు బాబా చెల్లె?
మన హోమ్ మినిస్టర్ కూతురు రా.
ఓ మినిట్స్ కూతురా? ఓ రాజేశో, ఓ మినిట్స్ కూతురట.
ఏంటే?
ఒరేయ్, ఓ మినిట్స్ కూతురుతో పెట్టుకుంటే ఎనకోటి చేస్తారు. వచ్చే వచ్చే.
ప్రేమ కోసం పోతే చరిత్రలో మిగిలిపోతాంరా కర్రీ బావా. ఆల్ యాప్స్ డౌన్లోడ్ చేసిన ఐఫోన్ సిక్స్ ప్లస్ లా ఉందిరా గుంట.
ఆహా, ఆ రేంజ్ లో ఉంది అంతనో. పల్లెటూరులో పువ్వు ఇస్తే పడిపోద్ది అనుకుంటున్నావా?
పువ్వు ఇచ్చి కాదురా, పువ్వు పడేసి పడేస్తా.
పువ్వు పడేసి పడేస్తావా? అది ఎలాగా?
మరి నువ్వు ఫోన్ పెట్టారా, మళ్ళీ చేస్తాను, పెట్టే.
ఒరే బావ, ఒరే బావ, ఒరే.
వెయ్యాలే. కమాన్.
ఏ మిస్టర్, ఏంటిది? చేతి.
ముందు మీరు కాల్ తీయండి. ఐదు గ్రాముల గులాబీని యాభై కేజీలు గులాబీ తొక్కేస్తే ఏమైపోతుందో ఆలోచించండి.
ఎవరమ్మా నువ్వు? ఇంప్రెస్ చేస్తున్నావా?
ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నా. Welcome to India, Akash.
ఓ, నాన్నగారు చెప్పారు. By the way, I'm
Shraddha very traditional. ప్రేమ మీద ఒపీనియన్ లేదు, పేరెంట్స్ చూసే మ్యాచెస్ మీద డౌట్ లేదు. సావిత్రి గారంటే ఇష్టం, సల్మాన్ ఖాన్ అంటే పిచ్చి.
అమేజింగ్, టోటల్ ప్రొఫైల్ ఉంది.
అవును మరి, చిన్నప్పటి నుంచి నాది మా నాన్న పోలిక.
ఆకాష్,
భయపడకండి, వాళ్ళు మీకు welcome చెప్తామని వచ్చారు. వెళ్ళి thanks చెప్పేసి వస్తాను. ఓకే?
దాన్ని ముక్కలు ముక్కలుగా నరికి నాగప్పకు పార్సల్ చేయండ్రా.
ఏంట్రా కల్లోడు ఎవరిది?
మా ఫ్రెండ్ది.
అవునా? ఆ ఫ్యామిలీని టచ్ చేయాలంటే ముందు నన్ను టచ్ చేయాలి. కానీ నన్ను చంపే కత్తి గాని గన్ను గాని ఇంకా తయారవ్వలేదు. Make an order, make an order.
అందుకే చెప్పుంటా వాడికి ఒంటిగా పంపొద్దని. క్రౌడు కలేజా అన్నాడు.
<laughs> మా సార్ చెప్పిందే కరెక్ట్. నేను ఒక్కనే వెళ్ళాను కాబట్టి అమ్మాయి ఇంటికి సేఫ్గా వచ్చింది. అదే మీరు ఒక వంద మందిని పంపించుంటే వాడు కాపాడతాడని వీడు, వీడు కాపాడతాడని వాడు కన్ఫ్యూషన్లో వదిలేసుంటే తొక్కేస్లాట్లో భక్తుడి మృతిలా ఉండేది అమ్మాయి పరిస్థితి.
అయినా అంత జాగ్రత్తగా ప్లాన్ చేసినాం కదా, ఆడిగట్టా తెలిసిపోయింది అది.
నేనే ఇన్ఫార్మ్ చేశాను సార్.
నువ్వే పోయి నువ్వే చెప్పుండావా? నా బిడ్డను చంపేద్దాం అనుకుంటావా?
గనిరెడ్డి గాడి ధైర్యాన్ని చంపేద్దాం అనుకున్నాను. ఎప్పుడు అటాక్ చేస్తాడని మనం భయపడటం కాదు సార్, ఇంకెప్పుడు అటాక్ చేయాలన్నా వాడికి భయం పుట్టేలా చేయాలనుకున్నాను. అందుకే కెలికి మరీ రప్పించాను, చావుకి సెకండ్ ఇప్పించి పంపించాను. నేను చేసింది తప్పు అనిపిస్తే మా సారికి ఫోన్ కొట్టండి, కరెక్ట్ అనిపిస్తే ఇద్దరు కలిసి మందు కొట్టండి.
ఎక్స్క్యూజ్ మీ సార్, సీఎం గారు లైన్లో ఉన్నారు.
ఆ సార్, అట్నే సార్, ఓ తూరి డీజీపీని పిలిపిస్తా, నన్ను చూసుకుంటారు సార్. పాప వచ్చిండారు సార్. ఈ ఆదివారము డిన్నర్కి ఇంటికాడికి వస్తాంలే సార్. సరే సార్. ఏమప్పా ఆ డీజీపీని చాంబర్కి పిలు, ఎస్పీ మహేష్ చంద్ర ట్రాన్స్ఫర్ చూడాలా.
సార్,
ఏం తల్లి ఇంటికాడికి వచ్చి కూడా గుడ్డు బ్రెడ్ తింటుంటావేంది? ఏ పూరినో పొంగలో తినబండ్లా?
అదేదో క్రాష్ డయట్ అంటండి.
నాది క్రాష్ డైటే, కానీ బాబాయ్ ఏంటి కంప్లీట్ డైట్లో ఉన్నాడు?
డైటింగ్ కాదమ్మా, ఫైటింగ్. ఇన్నేళ్ల తర్వాత నువ్వు ఇంటికి వచ్చావు. ఇప్పుడు కూడా అన్నయ్య నాతో మాట్లాడకపోతే నేను ముద్ద కూడా ముట్టను.
అది జన్మలో జరగదు.
ఏంటి నాన్న మీరు చిన్నపిల్లల్లా ఇంకా మాట్లాడడం లేదా బాబాయ్తో?
వాడు నా పిచ్చి మనమను మాట్లాడతా.
అది పిచ్చి కాదన్నయ్య, ప్యాషన్, ఇష్టం, ప్రాణం. నన్ను కోస్తే కొవ్వు ఉండదన్నయ్య, కల ఉంటది. టాలీవుడ్ ను దున్నేయడానికి పుట్టిన బార్న్ హీరోనన్నయ్య.
చూసావా తల్లి మా పరిస్థితి?
ఎగ్జాక్ట్లీ అన్నయ్య, రేపు ఆడియన్స్ కూడా అలాగే షాక్ అవుతారు. స్క్రీన్లు చించేస్తారు నా యాక్టింగ్ చూసి.
అవును బావగారు, మీ ముందు కొంచెం షై ఫీల్ అవుతారు కానీ ఈయనలో మంచి యాక్టర్ దాగున్నారు.
తెలంగాణలో అందుకే పడిపోయినట్టుంది.
అవును పెద్దనాన్న, సూపర్ మ్యాన్ డ్రెస్ వేస్తే డాడీ ఆసమ్ ఉంటారు. ప్లీజ్ ఒక్క బ్రేక్ ఇయ్యండి డాడీకి.
చూసావా తల్లి, ఎమ్మెల్యే కారా అంటే హీరో అవుతానని ఫ్యామిలీ మొత్తాన్ని సెడగొట్టేసి ఉంటాడు.
నేను ఫ్యామిలీని చెడగొట్టాను కాదన్నయ్య, నిలబెట్టడానికే పుట్టాను. అయినా నేను హీరో అయితే మీకే లాభం. మొన్న ఎలక్షన్లో పవర్ స్టార్ ఒక పార్టీ పక్కన నిలబడితే ఎట్లా గుద్దారు ఓట్లు. నేను సూపర్ స్టార్ అయ్యి మీ పక్కనే నిలబడతానన్నయ్య. అయినా ఇప్పటి నుంచి ప్రతి పొలిటీషియన్ వెనకాల ఒక సినిమా స్టార్ ఉండాలి నాలాగా.
చూడు తల్లి, ఈడింకొక్క మాట మాట్లాడితే పుత్తూరు పంపేస్తా.
ఏం చేస్తాం అక్కడ? వెళ్ళి మళ్ళీ ఒక్క అమ్ముకుందాం ఏంది? రే టచప్ నా బ్రేక్ఫాస్ట్ క్యారవాన్ షిఫ్ట్ చేయి.
బాబు, అలాగే బాబు.
వీళ్ళు మారరు, వీళ్ళ యాటిట్యూడ్ మారరు. ఇప్పుడు అర్థం కాదు, రేపు సూపర్ స్టార్ అయ్యాక నన్ను చూసే గుర్తారు ఓట్లు.
అవును నాన్న, ఆకాష్ ఎక్కడా?
ఆకాశ తను మన స్టాఫ్ కాదమ్మా, సాంబు అంకల్ దగ్గర పనిచేస్తుంటాడు.
వాట్? తను మన దగ్గర వర్క్ చేయడా? మీరెందుకు సీఎం కావడం లేదో నాకు ఇప్పుడు అర్థమైంది నాన్న. మీరు క్రీమ్ ని వదిలేసి స్క్రాప్ ని పక్కన పెట్టుకున్నారు.
ఏందమ్మా అంత మాట అనేసినావు?
లేకపోతే ఏంటి నాన్న, మన కింద పనిచేసే వాళ్ళు ఎప్పుడైనా మనకంటే షార్ప్ గా ఉండాలి.
అలాంటి బ్యాచ్ మన కాడ వంద మంది ఉండారమ్మా.
కౌరవుల మంద కూడా వందే నాన్న. మనకు కావాల్సింది గన్స్ తో వెనకాల నిలబడే వాళ్ళు కాదు, గట్స్ తో ముందు నిలబడేవాళ్ళు. ఆ తర్వాత మీ ఇష్టం.